మొత్తం పోలైన ఓట్లు ఏడు వేల ఏడు వందల తొంభై నాలుగు అంట. అంటే పోలయ్యేటువంటి గుద్దుకున్నాయి, ఏడు వేల ఏడు వందల తొంభై నాలుగు గుద్దుకున్నారంట. ఈ గుద్దుకోవటంలో మరి మందు ఎక్కువైందా, లేకపోతే కూలి సరిగ్గా ఇవ్వలేదా, నూట నలభై ఐదు ఓట్లు తిరస్కరించబడినాయి అంట. ఏడు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మంది ముప్పై ఎనిమిది ఓట్లు లెక్కించ లెక్కించాము, లెక్కించటానికి పనికి వచ్చినాయి అని చెప్పి వాళ్ళే ఇచ్చారు. ఎన్నికల కమిషను, జిల్లా కలెక్టర్ యంత్రాంగం ఇచ్చింది. అంటే నీకెక్కడదయ్యా అంటే మీడియాకి, మీడియా వాళ్ళు ప్రపంచం గుడ్డిపోదు కదా, ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి, ప్రతిపక్షాన్ని బతికిస్తాకి ఆంధ్రజ్యోతిలో ఉంటారు, ఈనాడులో ఉంటారు, టీవీ ఫైవ్లో కూడా ఉంటారు మనుషులు. వాళ్ళు జర్నలిజం మీ దగ్గర జీతానికే పనిచేస్తారు తప్పితే అంతరాత్మ ధర్మంగా పని ధర్మానికే పనిచేస్తుంది. ప్రజాస్వామ్యాన్ని చంపేస్తుంటే, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుంటే వాళ్ళ అంతరాత్మ కూడా ఒప్పుకోదు. ఇట్లాంటివన్నీ వాళ్ళే సాయం చేస్తుంటారు. ఆరు వేల ఏడు వందల పదహారు టీడీపీ అంట, ఆరు వందల ఎనభై మూడు వైసీపీ అంట. ఇది అర్థం కావట్లేదా? పులివెందుల నియోజకవర్గంలో, పులివెందుల మండలంలో ఏడు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది ఓట్లు లెక్కెట్టుకుంటే ఆరు వందల ఎనభై మూడు వైసీపీకి పడినాయి అంట, ఆరు వేల ఏడు వందల పదహారు టీడీపీకి పడినాయి అంట. ఇంతకన్నా మీకు సిగ్గిపోవటం ఇంకేమన్నా ఉంటుందా అని అడుగుతున్నాను. ఇది ఓటర్ల టర్న్అవుట్ అయితే. ఇంకో విచిత్రం కూడా చెప్తాను. మొత్తం ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు, జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఎన్నికల కమిషను, ఈ ముగ్గురు కలిసి మీడియా ఏ మీడియా ఛానల్ని ఆఖరికి అలా భజన చేసేటువంటి భజన బృందాన్ని కూడా లోపలికి వెళ్ళనివ్వల. ఏ బూత్లోకి దాదాపు పదిహేను బూతులు ఉన్నట్టున్నాయి, ఏ బూత్లోకి ఏబిఎన్ కానీ, టీవీ ఫైవ్ కానీ, ఈటీవీ కానీ ఏ కెమెరాని లోపలికి వెళ్ళనివ్వల. సాధారణంగా ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది? ధర్మబద్ధంగా, పారదర్శకంగా, నిష్పక్షపాతంగా ఎన్నికల్ని మేము జరుపుతున్నాము, ప్రజాస్వామ్యాన్ని బతికిస్తున్నామని చెప్పటానికి సాక్ష్యం కోసం అందరూ ఏ ఛానల్ ఉంటే ఆ ఛానల్ లోపలికి వెళ్ళి తీసుకోండియా అని చెప్తారు. ఎవడు వెళ్ళొద్దని వాళ్ళే ఒక కెమెరాలో తీసి సాధారణంగా ఏం చేస్తారంటే ఇట్లాంటివన్నీ డీడీఆర్సీలో చేస్తూ ఉంటారు, ఏ గవర్నమెంట్ ఉన్నా.
లోపలే మాట్లాడుకున్న బయటికి తెలవకూడదు. ఏం కావాలో ఇన్ కెమెరా మీటింగ్ అని చెప్పి చెప్పి ఇన్ కెమెరా మీటింగ్లో వీడియోలు తీసి కావాల్సినవి బయటికి ఇస్తారు. ఆ బయటికి ఇచ్చిన బండారంలోంచే మీ పాపాలు ఎలా బయటకు వస్తున్నాయి అంటే, ఆ వాళ్ళు ఇచ్చినటువంటి సీసీ ఏదైతే వీడియోలో కానీ ఎక్కడ మీకు ఆడ మనుషులు ఎక్కడన్నా కనపడ్డారో మీరు ధర్మం చెప్పండి. టీవీలు చూసేవాళ్ళు కానీ, లేదా ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నటువంటి అంటే వార్తల్ని ప్ర ప్రచారం చేస్తున్నటువంటి టీవీ ఛానల్స్ కానీ, లేదా ఉద్యోగ నిర్వహణలో ఉన్నటువంటి వారు మీ అంతరాత్మ ప్రశ్నించుకోండి. లైనుల్లో ఎక్కడన్నా ఆడవాళ్ళు కనిపించారా? పోలింగ్ ఓటింగ్ జరుగుతున్నప్పుడు లేకపోతే పొద్దు నుంచి సాయం ఎనిమిదింటికాడి నుంచి సాయంత్రం ఆరింటి దాకా జరిపినట్టున్నారు. అప్పుడు దాకా ఎక్కడన్నా మీరు ఆడోళ్ళు బారులు తిరిగి కనపడ్డారా? ఒకటి అరా ఆడోళ్ళు ఎక్కడో కనిపించారు తప్పితే ఆడవాళ్ళు అసలు క్యూలో ఎక్కడా కూడా కనపడలేదు. మొత్తం మగోళ్ళే, క్యూలన్నీ మగోళ్ళే, మొత్తం క్యూలన్నీ కూడా అయితే జమ్మల మడుగోడు, లేదా కమలాపురం వాళ్ళు, లేదా ఇంకో నియోజకవర్గం ఏంటిదండి ఇది, పొద్దుటూరు వాళ్ళు. ఈ మూడు నియోజకవర్గాల్లో టీడీపీ వాళ్ళందరికీ కాంట్రాక్ట్ ఇచ్చినట్టున్నారు ఎలక్షన్. చెప్పాను, కమలాపురం చెప్పానండి, జమ్మలమడుగు, కమలాపురం, పొద్దుటూరు, ఈ మూడు మూడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి టీడీపీ ఎమ్మెల్యేలకి కాంట్రాక్ట్కి ఇచ్చినట్టున్నారు గుద్దాలని చెప్పని. వీళ్ళు తప్పితే ఈ లైన్లో ఉన్నోళ్ళు, పులివెందుల్లో ఉన్నోడు ఎవడున్నాడు? ఎంతమంది ఉన్నారు? మహిళలు అసలు లేరు ఎక్కడ కనపడాల లైన్లో. వీళ్ళు చూడండి, ఉదయం తొమ్మిది ఉదయం ఎనిమిది గంటలకి, అంటే ఎనిమిది టు ఎనిమిది టు తొమ్మిది మధ్యలో, లేదా ఎనిమిదింటికి తీశారు, ఏడు టు ఎనిమిది, ఏడింటికి స్టార్ట్ అయినట్టుంది. ఏడు టు ఎనిమిది మగోళ్ళు ఆరు వందల డెబ్బై ఐదు మంది వేశారంట, ఆడోళ్ళు నూట డెబ్బై మంది వేశారంట. తొమ్మిది ఎనిమిది టు తొమ్మిది వెయ్యి ముప్పై మంది ముప్పై ఐదు మంది మగోళ్ళు, మూడు వందల నలభై రెండు మంది ఆడవాళ్ళు. తొమ్మిది టు పది ఏడు వందల ఒక్క మంది మగవాళ్ళు, నాలుగు వందల తొంభై మంది ఆడవాళ్ళు. పది టు పదకొండు ఆరు డెబ్బై నాలుగు మగోళ్ళు, ఏడు పదహారు ఆడోళ్ళు. చూడండి ఒకసారి, మగోళ్ళ కంటే కూడా ఆడోళ్ళు ఓటింగ్ ఎక్కువ వచ్చేసింది. పది టు పదకొండు. పదకొండు టు పన్నెండు ఐదు వందల పదిహేను మగోళ్ళు, ఐదు వందల నలభై మూడు ఆడవాళ్ళు. మధ్యాహ్నం ఒంటికి పన్నెండు టు ఒంటి గంట మూడు తొంభై ఏడు మగోళ్ళు, మూడు నలభై రెండు ఆడవాళ్ళు. ఒకటి టు రెండు నూట యాభై ఏడు మాత్రమే మగోళ్ళు, మూడు వందల ఇరవై. అంటే బృహన్నలు వచ్చేసారు మొత్తం. జంబల మడుగులోంచి, కమలాపురం నుంచి, పొద్దుటూరు నుంచి ఎవరైతే బృహన్నలు ఉన్నారో వాళ్ళందరూ వచ్చేసి ఆడవాళ్ళు ఓట్లు లైన్ వేసేసారు. లైన్లో ఆడవాళ్ళు కనపడరు, పోలింగ్లో ఆడవాళ్ళు కనపడరు, ఓటేసేప్పుడు ఆడవాళ్ళు ఫోటోలకు కనపడరు. బారులు తీరు ఉండాలి కదా, ధర్మం చెప్పండి.
ఏ ఆఫీసర్ అన్నా మీకు ఆడవాళ్ళు కనిపించారా లైన్లో? ఇవాళ మధ్యాహ్నం రెండు టు మూడు నూట ఇరవై మూడు మంది మాత్రమే మగవాళ్ళు, మూడు వందల పద్దెనిమిది మంది ఆడవాళ్ళు. మూడు టు నాలుగు వంద మంది మగోళ్ళు, రెండు వందల యాభై ఒక్క మంది ఆడోళ్ళు. సాయంత్రం నాలుగు టు ఐదు నలభై రెండు మంది మగోళ్ళు, తొంభై ఐదు మంది ఆడోళ్ళు. ఆరింటికి విచిత్రం, ఐదు టు ఆరు పులివెందుల మండలం మొత్తం ఒక్క మగోడు కూడా లైన్లో లేడు, ఓట్లు ఓటేయలేదు. తొంభై ఏడు మంది ఆడోళ్ళు మాత్రమే ఓటేశారండి మండలం మొత్తం తొంభై ఏడు మంది. ఇంకో విచిత్రం చెప్పమంటారా? ఈ సాయంత్రం ఐదు టు ఆరు ఓటేసిన వాళ్ళు ఎవరయ్యే ఆడోళ్ళు అంటే వి కొత్తపల్లిలో తొంభై ఏడు మంది ఆడోళ్ళు ఓటేశారు, సున్నా మగోళ్ళు. అంటే మిగతా పదిహేను బూతుల్లో మొత్తం మగోళ్ళు లేరు, ఐదు టు ఆరు. ఒక్క వి కొత్తపల్లిలో పోలింగ్ స్టేషన్ నెంబర్ పదమూడులో తొంభై ఏడు మంది ఆడోళ్ళు మాత్రమే ఓటేశారు మండలం మొత్తం మీద. అరే గుద్దుకునేప్పుడు కదా ఆడవాళ్ళని కూడా తెచ్చి లైన్లో పెట్టి గుద్దుకోవచ్చు కదా, సిగ్గు శరం వదిలేసి. బరి తెగించిన అమ్మ ఏదో చేసిందంట, అట్టా ఉంది మీ తంతు, తండ్రి కొడుకుల తంతు. బరి తెగింపు, పట్టపగలు బరి తెగింపు కాకపోతే ఆడవాళ్ళు లైన్లో లేకుండా, ఆడవాళ్ళు క్యూలో లేకుండా నాలుగు వేల నాలుగు వందల పంతొమ్మిది మంది మగోళ్ళు ఓటేస్తే మూడు వేల ఆరు వందల ఎనభై నాలుగు మంది ఆడోళ్ళు ఓటేశారు. చూడండి ఈ ఈ తంతు అసలు ఎంతకన్నా పచ్చి పాపం ఇంకేమైనా ఉందా? దాగా దేశంలో దొంగలు పడ్డారు ఎందుకంటే సినిమా వస్తే దేశంలో దొంగలు పడతాం అంటే అంటే ఇదిగో ఇదే, వీళ్ళే, ఈ తండ్రి కొడుకులే కదా ఇద్దరు, నాన్నగారు కొడుకు గారు. దేశంలో దొంగలు పడటం అంటే ఏంటి? దొంగల్లో కూడా పాపం ఇందులో గ్లాసు దొంగలు లేరనుకుంటా, పువ్వు దొంగలోనూ సైకిల్ దొంగలే మొత్తం. మరి అనుభవం లేదా? మరి గ్లాసు దొంగలు నమ్మలేదా? అంటే గ్లాసు వాళ్ళకి దొంగోట్లు వేయడం రాదా? మరి ఏంటో మనకు తెలీదు. ఈ ప్రక్రియలు ఎక్కడ కూడా గ్లాసు వాళ్ళని లేదు, అంతా పువ్వులు సైకిళ్ళే. బృహన్నలు కూడా వాళ్ళే, ఆడోళ్ళు ఉండరు, ఓట్లు మాత్రం ఆడోళ్ళు ఓట్లు మాత్రం మగోళ్ళు వేసేస్తారు. ఎంతకన్నా పచ్చి పాపం దగ. నేను మళ్ళీ అడుగుతున్నా, ఇంత తంతు చేసి ఇంత దొరికిపోయి దొంగలు, మీరిచ్చిన లెక్కలే, మేము ఇచ్చిన ఇక జిల్లా కలెక్టర్ ఇచ్చిన లెక్క ఇది, జిల్లా కలెక్టర్ ఇచ్చిన లెక్క టర్న్అవుట్ మొత్తం పోల్ టర్న్అవుట్ ఇదంతా, మగోళ్ళు ఎంతమంది, ఎన్ని గంటలకు ఎవడెవడ వేసాడు ఏంటి అనేది. ఇది ఎవడిచ్చాడంటే మేము మీకు మీరు రాలేదుగా, పోలింగ్ రాలేదుగా, మేము రానివ్వలేదుగా, మీకు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇచ్చే ఇచ్చేవాడు ఇస్తాడు.
రెండు వేల ఇరవై నాలుగులో మా ఏపు మీ ఏపు పని చేయలే, అట్లాగే పని చేస్తారు. అది టర్నౌట్. ఇది ఇట్లా ఉంటే ఈ రాష్ట్ర డీజీపీ గారిని, జిల్లా ఎస్పీ గారిని Y S R Congress party M L C Ramesh Yadav పత్యాపారం చేస్తున్నాడు, రవి పత్యాపారం చేస్తున్నాడని చెప్పి చెప్పినటువంటి పెద్ద డిఐజీ గారు ఒక ఆయన ఉన్నాడు. టోపీ పెట్టుకోకుండా పులివెందుల ఎమ్మెల్యే గారి కార్యాలయంలోకి వచ్చి ఎవడికో మానక సునకానందాన్ని ఆయన అడిగారు, పైనుంచి ఆయన అందించాడు. ఆయన అడుగుతున్నా, మేము పత్యాపారమే చేస్తున్నాం, సాక్షాత్తు ఈ రాష్ట్రానికి మంత్రి, రాయచోటి ఎమ్మెల్యే, ఆ జిల్లా కాదు, ఆ నియోజకవర్గం కాదు, ఆ జిల్లా అనుకుంటా బహుశా ఆ నియోజకవర్గం కాదు, అక్కడ ఓటర్ కాదు, అక్కడ ఓటర్ కాదు, ఆ నియోజకవర్గం కాదు, మంత్రి ఎట్ట వెళ్ళాడు లోపలికి? ఈ ఒకసారి చూడండి, పోలింగ్ స్టేషన్ లోపల మీరు వెబ్ మరియు సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉన్నారు. మామూలుగా ఏమో సార్ మాకు కనపడదు అంటాడు ఏదో సినిమాలో ఒక ఆయన. అట్ట ఆయన కళ్ళ నల్ల కళ్ళజోడు పెట్టేశాడు. మంత్రి అవ్వకముందు లేదా కళ్ళజోడు, మంత్రి అయ్యాక వచ్చింది. అంతకుముందు మామూలుగానే మామూలుగా ఉండేవాడు. మంత్రి అయ్యాక మామూలుగా నల్ల కళ్ళజోడు ఎవడో కనపడకుండా, ఆయన కళ్ళు ఎవడో కనపడకుండా, ఆయన ఎవరిని చూస్తున్నాడో తెలియకుండా కళ్ళజోడు పెట్టాడు. అందుకే ఆ బోర్డు కూడా కనపడట్లేదు. అక్కడ పో పోలింగ్ ఏజెంట్గా పోలింగ్ ఏజెంట్గా ఇది రాజంపేట నియోజకవర్గం, ఊరి పేరు ఒంటిమిట్ట మండలం, ఊరి పేరు అది చిన్న కొత్తపల్లి అనేటువంటి గ్రామంలో అక్కడ మంత్రి బయటికి లాక్కొచ్చి మంత్రి చుట్టూ ఉన్నవాళ్ళు ఏ రకంగా పోలింగ్ ఏజెంట్ని కొడుతుంటే నేను ఆ డిఐజీ గారిని అడుగుతున్నా, ఆ మంత్రి మీద కేసు కట్టారా? ఎందుకు కట్టలా? పోలింగ్ స్టేషన్లోకి అనుమతి లేనివాడు, ఓటర్ కానివాడు లోపలికి వెళితే కేసు కడతారా కట్టరా? వెళ్ళటమే కాకుండా బరి తెగించి బరి తెగించి పోలింగ్ ఏజెంట్ని బయటికి తీసుకొచ్చి కొడితే, బయటికి తోసేస్తే కేసు కట్టరా? ఎవడ పత్యాపారం చేస్తున్నాడు మరి ఇప్పుడు? ఎవడ పత్యాపారం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు పత్యాపారమా? మరి ఇక్కడ పత్యాపారం ఎవడు చేస్తున్నాడు? ఎన్నికల కమిషన్కి కళ్ళు లేవా? కనపడదా? పెన్నుల్లో ఇంకు లేదా? ఇంతవరకు కేసు కట్టినటువంటి అధికారులందరినీ సస్పెండ్ చేయరా? షోకాజ్ నోటీస్ ఇవ్వరా? మీరు ఎన్నికలు బ్రహ్మాండంగా జరిపారు, మీరు సంకలు గుద్దుకోవాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆహా ఓహో భలే జరిపారు ఎలక్షన్లు అని చెప్పని మీరు ప్రజాస్వామ్యాన్ని బతికిచ్చారా? సిగ్గు వదిలేసిన అమ్మాయి ఏదో చేసిందంట, సిగ్గు శరమేమైనా ఉందా అని అడుగుతున్నాను. ప్రజాస్వామ్యాన్ని ఈ రకంగా అపహాస్యం చేసి ఒకసారి ఆయన ఒకసారి ఆ ఫోటోలేని మంత్రి గారి ఒక్కొక్క ఫోటో వేయండి సార్, ఒక్కొక్క ఫోటో మంత్రి గారిది వేయండి. అంటే కనపడదేమో అని వెనక్కి తిరిగి ఫోటో ఫోన్ చూపిస్తున్నారు, అరే నేనే రాని. లాక్కెళ్ళేది కూడా ఇంకోటి ఉంది చూడండి, ఏజెంట్లను లాక్కెళ్ళేది ఒకటి ఉంది. మంత్రి గారు సైడ్కి పెడతాడు తలకాయ, మంత్రి గారు సైడ్కి తలకాయ పెట్టి ఆ ఏజెంట్ని లాక్కెళ్తున్నారు, పోలింగ్ ఏజెంట్ని చిన్న కొత్తపల్లిలో చూడండి. సాక్షిని లోపలికి వెళ్ళనివ్వలేదు కదా, మాయ కాదు మీరిచ్చినయే, మీ వాళ్ళు ఇచ్చినయే. ఇంత ధర్మంగా ఎలక్షన్ చేశారు మీరు. డీజీపీ గారు ఒక కుటుంబ తండ్రి, యజమాని తండ్రి.